Welcome to mee inti vanta by lakshmi. Mee inti వంటలో ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం పరమాన్నాన్ని ఇంట్లోనే చాలా సింపుల్గా 10 నిమిషాల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నైవేద్యాలు ఎన్ని ఉన్నా సరే అమ్మవారికి ఫస్ట్ ప్లేస్లో ఈ నైవేద్యమే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి అమ్మవారికి ఈ నైవేద్యాన్ని సమర్పించండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ bellam paramannam ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యాన్ని తీసేసుకొని ఒక 2 నుంచి 3 సార్లు బాగా కడిగేసుకొని ఈ విధంగా వాటర్ వేసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఎక్కువసేపు ఏమీ నానబెట్టాల్సిన పని లేదు. మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని పాలు మరిగేలోపు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకొని 4 గ్లాసుల చిక్కటి ఆవు పాలు వేసుకోవాలండి. ఆవు పాలు దొరకకపోతే మామూలుగా ఉండే చిక్కటి పాలైనా వేసేసుకొని చేసుకోవచ్చండి. ఆవు పాలు దొరికితే మాత్రం ఆవు పాలలో చేసుకుంటే చాలా మంచిది. మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిక్కటి పాలు వేసుకున్నానండి 4 గ్లాసులు. ఈ పాలు మరిగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకుంటున్నాను. వాటర్ పంపేసుకుని రైస్ని ఈ విధంగా తీసి వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలండి. మనకు విజిల్స్ అనేటివి 3 వస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ని మరొక స్టవ్ మీదకి పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేలోపు స్టవ్ మీద మరొక కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీడిపప్పు అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని దోరగా వేయించుకుంటున్నాను. ఈ కిస్మిస్ అనేది కొద్దిగా ఉబ్బితే సరిపోతుందండి. కిస్మిస్ ఈ విధంగా ఉబ్బిన తర్వాత పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. కడాయిలోనే పెట్టకూడదండి. కడాయిలోనే పెట్టేసామంటే మాడిపోతాయి డ్రై ఫ్రూట్స్ అనేటివి. కాబట్టి మరొక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు కుక్కరు 3 విజిల్స్ అయిపోయాయండి. మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు బెల్లం వేసుకున్నానండి. స్వీట్ మీరు ఎక్కువ కావాలంటే ఒక గ్లాస్ పైన ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకొని కలుపుకుంటున్నానండి. బెల్లం వేసేటప్పుడు మాత్రం స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి. అప్పుడే మనకు పాలు విరిగే ఛాన్సే ఉండదండి. పాలు విరుగుతాయేమో అనే డౌట్ ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాను. అలాగే ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. మీకు పచ్చకర్పూరం అనేది ఫ్లేవర్ ఇష్టమైతే కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యిని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. మీకు నెయ్యి అనేది ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. ఇలాగే మనము ఈ అన్నం వేడి అనేది ఉంటుంది కదా, ఆ వేడిలోనే బెల్లం అనేది బాగా కరిగేటట్టుగా ఇలా కలుపుకోవాలండి. బెల్లం మొత్తం బాగా కరిగిపోతుంది. ఇలాగే మనము మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే బెల్లం మొత్తం చూసారు కదా, ఈ విధంగా కరిగిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం పరమాన్నాన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.